శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ప్రాతస్మరామి లలితావదనారవిందం బింబాధరం మృదులమౌక్తిక శోభినాస ఆకర్ణ దీర్ఘనయనం మణికుండలాఢ్యం మందస్మితం మృదు మనోజ్వల ఫాలదేశ. ఈరోజు ఇంద్రకీలాద్రిపై అమ్మవారు లలితా త్రిపుర సుందరి అవతారం. ఈ లలితాదేవి ప్రాతస్మరణ స్తోత్రాన్ని ప్రతిరోజు నిత్యం ఎవరైతే పఠిస్తారో అఖండ ఐశ్వర్యం, కీర్తి ప్రతిష్టలు అన్నీ కలుగుతాయి. ఈ ప్రాతస్మరణ స్తోత్రం ఎవరికైనా కావాలంటే చెప్తే కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. అందరూ ఏం చేసుకుంటున్నారు? పూజలు హడావిడిలో ఉన్నారా? నైవేద్యాలు అవి పెడుతున్నారా? ఏం చేస్తున్నారండి? అయితే ఈ సోషల్ మీడియా వల్ల యూట్యూబ్లో మేము ఇలా ఈ దేవుణ్ణి దర్శించాం, అక్కడికి వెళ్ళాం, ఇక్కడికి వెళ్ళాం, నువ్వు ఓపిక లేదు అనుకోకూడదు, భగవంతుడు మన దగ్గర రాడు, మనమే భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి. ఆ గుళ్ళు ఈ గుళ్ళు, ఇంట్లో ఇటువంటి అలంకరణ, ఈ నైవేద్యం పెట్టాను ఓ చెప్పేస్తున్నారండి. ఇవన్నీ ఆయన కోరాడా? అమ్మవారు కోరిందా? నేను ఎప్పుడూ చెప్తా, మన నిర్ మన మనసు వెళ్ళి ఆ అమ్మవారి మీద అయ్యవారి మీద పాదాల మీద ఉండాలి. అంతేగాని ఆర్భాటాలు అందరికీ చెప్పడం కాదు. మన ఇంటి పద్ధతి ప్రకారం మనం ఎలా చేసుకున్నా నిష్కల్మషంగా మనలో ఉన్న భక్తినే ఆ భగవంతుడు చూస్తాడు. మన ఇంట్లో వాళ్ళకి తెలుసు, మనకు తెలుసు, మనం ఇంట్లో వాళ్ళకన్నా మన మనసుకు మనకు తెలుసు మనం ఎలా చేసుకుంటున్నాం అన్నది. దానికి పెద్ద ప్రచారం అనవసరం అని నా ఉద్దేశం. కాకపోతే అందరూ ఈ ఛానల్స్ ద్వారా రకరకాలుగా చెప్తున్నారు, రకరకాలుగా అలంకరణలు చూపిస్తున్నారు. ఎవరిష్టం వాళ్ళదనుకోండి. కానీ ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళలేకపోయినా ఏం చెప్పినా ఇంట్లో దుర్గాదేవిని అలా స్మరించుకున్నా చాలు. వంద స్తోత్రాలు చదవపోయినా కూడా పర్వాలేదు. ఒక ఇంట్లో నిత్య దీపారాధన ఉండాలి కాబట్టి దీపారాధన చేసి నైవేద్యం చేయని చెయ్యలేకపోతే పండో ఫలమో పెట్టుకుని ఎక్కువ వయసులో ఉన్నప్పుడు ఎక్కువ చేయగలుగుతాం. ఒక్కొక్క వయసు వచ్చి కొద్దీ ఓపిక తగ్గుతుంది. అది ఆ తండ్రికి ఆ తల్లికి తెలియదా? డ్రై ఫ్రూట్స్, కిస్మిస్, జీడిపప్పు అవి కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఏదైనా సరే తర్వాత మనం అన్నం తినేటప్పుడు అది భగవత్ సంకల్పం, భగవదార్పణ మస్తు అనుకుంటూ భుజించినా అది ఆ భగవంతుడికి చెందుతుంది. అంతే కానీ అలా చేయలేకపోయాము అని ఎవరైనా అలా చేసాం, మేము ఇలా చేసాం, అక్కడికి వెళ్ళాం ఇక్కడికి వెళ్ళాం అంటే చూసి మీరు కుంగిపోవద్దు, మీరు చెయ్యలేకపోయామని బాధపడద్దు. సర్వసాధారణంగా అందరూ చక్కగానే చేసుకుంటున్నారు. నేను చెప్తున్నాను, ఓపిక ఒక వయసుకి ఒక వయసుకి తగ్గుతుందండి. ఓపిక ఉన్న వాళ్ళు తిరుగుతారు, చెప్తారు అన్నీ. కొన్ని కుటుంబ పరిస్థితులు అన్నీ కుదరవచ్చు, కుదరపోవచ్చు. మన ఒంట్లో ఓపిక ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
రకరకాల, అంతేగాని ఓపిక లేక వెళ్ళిపోయినంత మా వెళ్ళలేకపోయినంత మాత్రాన వాళ్ళకు భక్తి లేదని కాదు. చెప్పాగా, ఎప్పుడు ఏ విషయంలో అయినా సరే భగవంతుడి ముందు ఇలా తలదించుకోకుండా ఉంటే చాలు. మనం మనం చేసే పని సత్యం, మనం అనే మాట సత్యం, ఆయన అంగీకరిస్తే ఎవరి మెప్పుదల, ఎవరి గొప్పల, ఎవరి ఇది ప్రశంసలు మనకు అక్కర్లేదు. ఆ భగవంతుడి కృప కోసమే, ఆ తల్లి అనుగ్రహం కోసమే మనం ప్రార్థించి నిష్కల్మషంగా పూజ చేసుకోవాలి. అంతేగాని ఎవరైనా చేసే అలంకరణలు లేకపోతే వాళ్ళు వెళ్ళే ప్లేసెస్ చూసి వెళ్ళలేని వాళ్ళు కుంగిపోవద్దు. నేను ఎప్పుడూ అందరికీ అదే చెప్తాను, ఓపికని భగవంతుడి కోసమే ఉంచుకోండి. సర్వదా సర్వదా వంట చేస్తున్నా, ఏ పని చేస్తున్నా ఆ నామాన్ని, ఒక నామాన్ని తీసుకుని సదా మనసులో స్మరి అనుకుంటూ ఉండండి. అంతకు మించిన పూజ ఇంకోటి లేదు. అది మానసిక పూజ, దాన్ని మించింది లేదంటే మన మనసంతా ఎప్పుడూ అమ్మనామస్మరణతోనే నిండి ఉంటుంది. అంతకు మించి కావాల్సింది ఏముందండి? పూజ చేసేసుకుని యువతలకు వచ్చి అందరినీ నానా తిట్లు తిట్టేసుకుని, లేకపోతే ఇంకోలా ఇంకోలా గొడవలు వాళ్ళ మీద వీళ్ళ మీద చాడీలు చెప్పుకుని కన్నా నిరంతరం భగవద్నామస్మరణలో ఉండడం అంతకన్నా అదృష్టం ఉంటుందా? ఆ బుద్ధి మనకు రావడం కూడా పూర్వజన్మ సుకృతమే. అది అందరూ తెలుసుకోవాలి. ఆ లలితాదేవిని అందరూ చక్కగా ప్రార్థించండి. అయితే అమ్మవారి ఈరోజు ఆ లలితా త్రిపుర సుందరి అవతారంలో ఒక రకంగా శాంతమూర్తి, ఒక రకంగా క్రోధమూర్తి. ఎందుకంటే ఈ తొమ్మిది రోజులు దుష్ట సంహార నిమిత్తమే ఆవిడ అవతరించింది కాబట్టి ఆవిడ రౌద్రంగానే ఉంటుంది. దుష్ట సంహారం అయిపోయిన తొమ్మిది రోజులు, తొమ్మిదో రోజు అయిపోయిన తర్వాత పదో రోజు ఆవిడ రాజరాజేశ్వరిగా శాంతమూర్తిగా ప్రశాంతంగా ఉంటుంది. ఇదండి సంగతి. ఇది ఈరోజు నేను చెప్పే విషయాలు. అందరూ ఈ నవరాత్రుల్లో రోజు నేను పూజ చేస్తూ కూడా అనుకుంటున్నా, మన వాళ్ళు ఛానల్ వాళ్ళందరూ సభ్యులు సుఖ సంతోషాలతో ఉండాలి. లోకం అంతా కూడా సమస్త లోకం లోకా సమస్త సుఖినో భవంతు అని అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. ఎందుకంటే అంద ఎందుకంటే అందరూ సుఖ సంతోషాలతో ఉంటేనే మనము సుఖంగా ఉండగలుగుతాం, ప్రశాంతంగా ఉండగలుగుతాం. అందరూ చక్కగా ఉండాలి. అప్పుడు మనకు కూడా ఎవరితోనైనా మాట్లాడాలన్నా చెయ్యాలన్నా సంతోషంగా అనిపిస్తుంది. కుళ్ళు బుద్ధున్న వాళ్ళతో మాట్లాడాలని ఎవరికి ఉంటుంది? అంతేకాకుండా అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను. మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి. మరి అక్కడ మాట్లాడుకుందామా? మీ స్నేహితురాలు విజయ పన్నాల.